హలో.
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 అన్న, మీరు సాంబా అన్నానా?
అవునవును. చెప్పండి సిస్టర్.
నేను నేను కూడా ఇది మా ఫ్యామిలీ ఇది హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచి. నేను ఒక్కదాన్నే ఇంట్లో నిజమైన దేవుణ్ణి తెలుసుకొని రక్షించబడ్డాను. అన్న, ఇది ఈసారి ఇది హిందూస్ని ప్రశ్నించేటప్పుడు ఇంకొక ఇంకొకటి కూడా ప్రశ్నిస్తారేమో అని నేను కాల్ చేశా.
చెప్పండి సిస్టర్.
ఏంటంటే అన్న, ఇది కర్మ సిద్ధాంతం అని చెప్తారు కదన్నా. కర్మ సిద్ధాంతము ఏంటంటే పాపం చేసే కొలది నీచ జన్మలు ఎత్తుతూ వస్తారు. నీచ జన్మలు ఎత్తుతూ వస్తారు కదా. అలాంటప్పుడు ఏ కుక్కనో ఏదో అయితే ఏదో కొంత రుణం తీర్చుకుంటారో లేకపోతే తర్వాత మంచి జన్మ వస్తే రావచ్చు. కానీ అంతకంటే కుక్క ఇంకా పాపం చేసి ఇంకా చేస్తే ఇంకా దాని నీచ జన్మ. అట్లా పురుగు దోమ అయి పుట్టినప్పుడు ఒక దోమ ఏమి మంచి పని చేసుకొని మళ్ళీ దాని పైన స్థితికి రాగలుగుతుంది, పైన జన్మ ఎత్తగలుగుతుంది. ఇంకా దోమ ఇంకా మనుషుల్ని హింసించి అంటే దో మనుషుల్ని హింసించి అట్లా చేయడం వల్ల ఇంకా పాప నీచ స్థితికి పోతుంది. అంటే ఇంకా క్రిమి కీటకాలు, ఇప్పుడు కరోనా వైరస్ వచ్చింది, ఆ కరోనా వైరస్ ఇంకా ఏమో మంచి చేస్తే ఇంకా పైన స్థితికి పోతుంది. ఎప్పుడు అని ఇదంతా ఎండ్ అవుతుంది. రాను కొలది వచ్చే కొలది ఇంకా కిందికి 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 దిగజారుతున్నారే తప్ప పైనకి అసలు వెళ్ళే మార్గం అంటూ లేదు.
అవును.
ఎప్పుడు ఎప్పుడు ఎండ్ అవుతుందో అసలు ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేదే లేదు అసలు. ఇంకా అసలు ఎట్లా తెలుసుకుంటారు? ఇది కాన్సెప్టే అసలు కర్మ సిద్ధాంతం అనే కాన్సెప్టే రాంగ్ ఈ విధంగా చూసుకుంటే.
అవును. మాట్లాడతాను
ఇంకొకటి అన్న, ఇంకొక
మాట్లాడతాను ఈసారి ఈ విషయం.
ఇంకొకటి ఏంటంటే అన్న, ఇది ఇప్పుడు ఈ రామాయణం కానీ మహాభారతం కానీ లేకపోతే వీళ్ళందరూ ఇది కానీ ఈ హిందూస్లో రెండు రకాలు ఉంటారు. ఒకరేమో కరుణాకర్ సుగ్నా లాంటి వాళ్ళు. ఏంటంటే వాళ్ళు వాళ్ళకి డబ్బులు వస్తే చాలు, లేకపోతే వాళ్ళ స్వార్థం కొలది వాళ్ళది పెట్టుకుంటారు. లే వాళ్ళకి ఏమన్నా అవసరం ఉంటే తప్ప దేవుడి దగ్గరకు వచ్చే వాళ్ళు ఉండరు. ఇంకొకరు ఏంటంటే నిజంగా దేవుడి కోసం వచ్చే వాళ్ళు ఉంటారు హిందువుల్లో కూడా.
అవును.
వాళ్ళు ఎందుకు వస్తారంటే హిందూ దాంట్లో కొన్ని మంచి మంచి పదాలు రాసి పెట్టినారనమాట, కొన్ని కొన్ని మంచివి రాసి పెట్టినారు. ఏంటంటే ఈ కృష్ణుడు ఈ రామ రామాయణం మహాభారతం నిజంటే జరిగినాయన్న. ఏంటంటే ఏ ఏంటంటే సాతాను ఉండడం ఎంత నిజమో, నిజమైన దేవుడి దగ్గరికి రాకుండా మనుషుల ద్వారా అతని కార్యాలు కొంతమంది ఇట్లా ఎట్లా ఆపించినాడో ఆ విధంగానే వీళ్ళందరూ వచ్చి మానవ మాత్రులు మాత్రమే, మానవ మనుషులు
లేదు సిస్టర్, రామాయణ మహాభారతం జరిగింది అనటానికి
ఏం అన్నా ఏ
ఒక చిన్న ఎవిడెన్స్ కూడా లేదు. ఇంకొకటి ఏంటంటే సంస్కృత భాష లేదు.
ఉన్నాయన్న ఆర్కియలాజికల్ నేను కూడా ఏంటంటే చాలా సెర్చ్ చేశాను అనమాట. అయినా స్టిల్ గాడ్లో ఉండాల్సిన లక్షణాలు ఏవి ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, నేను మీకు పంపిస్తాను. ఏంటంటే ఇప్పుడు మనం లేవు అని చెప్పడం వల్ల వాళ్ళు ఏంటంటే ఒక్క ఎవిడెన్స్ తీసుకో అంటే ఆల్రెడీ ఇది కొన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఏది కాకపోతే వాళ్ళు గాడ్స్ కాదు, ఖచ్చితంగా కాదు.
లేదు సిస్టర్, ఇప్పుడు ఒకటి ఏంటంటే మనం ఆలోచించాల్సింది,
ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ ఉన్నాయన్న. ఏంటంటే nuclear bomb, nuclear weapons use చేసినది, అది మహాభారతం యుద్ధంలో కురుక్షేత్రంలో యూజ్ చేసిన న్యూక్లియర్ వెపన్స్ మిగిలిన ఇవి కానీ, లేకపోతే అక్కడ దొరికినవి కానీ, లేకపోతే రామసేతు ఆ బ్రిడ్జ్ ఉంది కదా, అవన్నీ.
వాటి గురించి నేను ఆల్రెడీ వీడియోలు చేశాను సిస్టర్, మీరు ఫాలో అవ్వలేదు.
అవును, అవన్నీ వీళ్ళు వేసుకున్నారన్న, బ్రిడ్జ్ వేసుకున్నారు కానీ అది దే దేవుళ్ళైతే కాదన్న.
కాదు సిస్టర్, ఇప్పుడు ఒక మాట వినండి, మీరు బ్రిడ్జి చెప్పారు కదా,
ఏంటంటే ఒకటి కాదన్న, టెక్నాలజీ ఉన్నంత మాత్రాన ఇప్పుడు టీవీ కనిపెట్టినాడు.
కాదు నా మాట వినండి, నా మాట వినండి.
ఓకే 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 అన్న, ఓకే అన్న, ఓకే.
రామ్ సేతు బ్రిడ్జి గురించి మీరు చెప్పారు కదా, రామ్ సేతు బ్రిడ్జి గురించి రామాయణం ముందు రామాయణంలో ఏం రాసింది అనేది మనం చూడాలి కదా.
అవును
రామ్ రామాయణంలో వచ్చేసి వంద యోజనాలు రాశారు స్పష్టంగా.
అవును అవును. ఓకే
ఒక యోజనం is equal to సుమారు ఏదైనా కానీ మనం తక్కువ తక్కువలో తక్కువ అనుకుంటా ఒక మూడు మైళ్ళు వేసాను జస్ట్.
okay okay
ఒక యోజనం is equal to మూడు మైళ్ళు తగ్గించేసాను నేను లెక్క అక్కడ ఉన్నదానికంటే కూడా.
okay okay ఓకే
ఒక mile is equal to one point six kilometre.
okay
జాగ్రత్తగా వినండి సిస్టర్, చెప్తాను, ఎందుకంటే మీకు మీరు తెలిస్తే మీరు ఇంక నలుగురు చెప్పగలుగుతారు.
okay
యోజనం వంద యోజనాలని రామాయణంలో బ్రిడ్జి పొడవు రాసింది.
okay అన్న, ఓకే అన్న, ఓకే.
ఒక యోజనము is equal to three miles. మన మైలు అని అంటే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ అనే అర్థం.
అవును అవును
ఇప్పుడు వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ల లెక్కన అది మూడు వందలు వంద మూడు మూడు వందల మైల్స్, మూడు వందల miles into one point six అంటే నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు వచ్చింది
అవును అవును.
వంతెన పొడవు వచ్చేసి రామాయణంలో మనకి. నేను అది తగ్గించేశాను, ఏది వాళ్ళు చెప్పిన దానికంటే కూడా.
ఓకే ఓకే
నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు అంటే ఈరోజు అక్కడ ఉన్నటువంటి వంతెన పొడవు ముప్పై కిలోమీటర్లు.
ఓకే.
ఇప్పుడే నాలుగు వందల యాభైకి ముప్పైకి ఎంత తేడా ఉంది? దాదాపు నాలుగు వందల యాభై కిలోమీటర్లు డిఫరెంట్.
అసలు
అది మనం తగ్గించేస్తే లెక్క
అవునన్నా.
అంటే ముప్పై కిలోమీటర్లు అంటే నాలుగు వందల యాభై కిలోమీటర్ల వంతెన ఏమైపోయింది? అది కట్టింది కూడా ఏంటంటే బయట అయితే శిథిలం అయిపోయింది అనుకోవచ్చు మనం.
అవును
ఇది సముద్రంలో ఈ చివరి నుంచి ఆ చివర కనపడతా ఉంది.
అవును.
మరి రామాయణంలో వాల్మీకి రాసిన దాని ప్రకారం నాలుగు వందల ఎనభై కిలోమీటర్లు వంతెన ఉంటే నీకు ముప్పై కిలోమీటర్లు చూపించి ఇదే అదంటే ఎట్లా ఒప్పుకోవాలి దాన్ని మనం?
అంతే కదా!
అవును అవును, న్యాచురల్గా దేవుడు ఫామ్ చేసినది అయితే నిజ నిజ దేవుడు.
ఆ! అది అది దేవుడు, అది న్యాచురల్‌గా అలాంటి ఇంకా ప్రపంచంలో ఏడుండే సిస్టర్. ఇంకా ప్రపంచంలో ఏడున్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా సోల్స్ అంటారు వాటిని ఇంగ్లీష్‌లో. ఇసుక దిబ్బలు సోల్స్ అంటారు.
ఓకే ఓకే.
ఆ! సముద్రాల్లో అట్లా ఏర్పడేటటువంటి సహజంగా ఏర్పడేటువంటి విషయ అవన్నీ కూడా ఇవన్నమాట. ఇంకోటి ఏంటంటే మనకి సంస్కృత భాష అనేది సింధు నాగరికత, మీకు ఐడియా ఉంది కదా?
అవునన్నా, అవును.
సింధు నాగరికత అనేది మన భారతదేశంలో మొట్టమొదటి నాగరికత. అంటే మొట్టమొదటి మానవుడు మన దేశంలో నివసించినటువంటి నాగరికత.
అవును అవును.
దాని ఏజ్ ఎంత? సింధు నాగరికత ఏజ్ సుమారు
ఫోర్ థౌజండ్ అట్లా చెప్తారు.
Four thousand four thousand three thousand కాలంలో ఉన్నటువంటి ప్రజలు ఆ కాలంలో ఉన్నటువంటి మనకి త్రవ్వకాల్లో బయటపడి ఆర్కియాలజికల్ వాటిలో వచ్చేసి మనకు ఆడ వాళ్ళు వాడినటువంటి భాష సెమిటిక్ లాంగ్వేజ్.
అవును.
అంటే ఒక దాన్ని ఏమంటారు, జంతువుల బొమ్మలు లేదంటే రకరకాలుగా ఉంటాయి అవన్నీ కూడా లెటర్స్.
అవునవును, ఐడియా వచ్చిందన్న.
ఇప్పుడు నీకు సంస్కృత భాష అనేది అసలు పొరపాటును కూడా లేదు దాంట్లో. అంటే మన దేశంలో మొట్టమొదటి మానవుల దగ్గర సంస్కృత భాష లేనప్పుడు నీకు వేలు లక్షల సంవత్సరాల క్రితం రామాయణం మహాభారతాలు జరిగిన కాలంలో సంస్కృత భాష ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు వీళ్ళు మొదటి మానవుల మన భారతదేశంలో నివసించినటువంటి మొదటి మానవుల దగ్గరే నీకు లేనప్పుడు సంస్కృతం, వేలు లక్షల సంవత్సరాల క్రితం నీకు సంస్కృత భాష ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
కరెక్టే కరెక్టే.
ఇది ఇది మెయిన్ నిరూపిస్తుంది అన్ని పుక్కిట పురాణాలని. అంటే ఆర్కియాలజికల్ ఎవిడెన్స్ అంటే చాలా కాలం గడిచిందండి అవి లేవు అని అంటే సరే ఆ సంగతి పక్కన పెడదాం, అవి ఎటు ఒక ఎవిడెన్స్ కూడా లేదు, తీసి పక్కన పెడదాం. తర్వాత ఈ సంస్కృత భాష అనేది ఈ నిజాన్ని నిగ్గు తేలుస్తుంది.
ఇంకొకటి ఏమంటారంటే మా మా అన్నకి నాకు ఇదే ఆర్గ్యుమెంట్ ఏంటంటే అవి జస్ట్ ఓరల్లీ వచ్చినాయి, ఒకరి ద్వారా నుంచి ఒకరు పోయమ్స్ లాగా అట్లా చెప్పుకుంటూ వచ్చినారే తప్ప అప్పట్లో రాయలేదు అని. అది నాకు అందుకనే ఏళ్ళ తరబడి అవన్నీ ఇట్లే వచ్చినాయి, అందుకే ఏజ్ తెలీదు అని అంటాడు అనమాట.
అవును, అవన్నీ కూడా సంస్కృత భాషలో ఆ రోజుల్లో వ్యాసుడు వాళ్ళంతా రాశారని ఉంది కదా, ఎవిడెన్స్ ఉన్నాయి కదా, అంటే వాళ్ళ గ్రంథాలు రాసి ఉన్నాయి కదా, మరి అవి తప్పు అవుతాయి అలాంటప్పుడు.
అవును అవును అవును. అంత పురాతనమైనటువంటి అప్పుడే లిపి కూడా ఉండిండాలి.
అంటే రామాయణం
కరెక్టే మీరు చెప్పినట్లు లిపి లేదు, ఓన్లీ లిపి కూడా ఉంది అంటే సడన్గా లిపి ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి?
మరి అంతే కదండి. రామాయణం రామాయణం అంటే ఎప్పుడు రాశారు అది? మరి మహాభారతంలో రాముడి గురించి చదివారు అని అంటే ఎలా ఎలా చదివారు గ్రంథాల్లో?
కరెక్టే.
రామాయణం గురించి లేదంటే విష్ణు గురించి దుర్గాదేవి గురించి ఎలా రాశారు, ఎలా చదివారు? మహాభారతంలో ఇప్పుడు ఢిల్లీ హస్తిన మహాభారత యుద్ధం జరిగిందంటారు, కురుక్షేత్ర యుద్ధం. మనం కనుక మీరు మహాభారతంలో కనుక చదివితే ఆ రెఫరెన్స్ కనుక చూస్తే మీరు కొన్ని లక్షల లక్షల దాదాపు కోట్ల మంది దాంట్లో పాల్గొన్నట్టుగా ఉంటది, జంతువులు కానీ మనుషులు కానీ ఆ యుద్ధంలో.
అవును అవును.
ఒక చిన్న ఎవిడెన్స్ ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగింది అంటున్నారు వీళ్ళు, అది కూడా.
ఆ, అవును.
మరి ఐదు వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి మన బైబిల్లో కనుక చూస్తే పాత నిబంధనలు పరిపాలించిన రాజులకు సంబంధించిన బోల్డ్ ఆనవాళ్ళు ఈ రోజు కనపడుతున్నాయి మనకి. మహాభారతానికి ఎందుకు కనపడవు?
అవును.
పైగా అంతమంది సైన్యం పోరాడినప్పుడు కనీసం దాని తాలూకు రాముడు కృష్ణుడి సంగతి పక్కన పెట్టినా ఆ యుద్ధంలో పాల్గొన్నటువంటి రాజులు కానీ వీళ్ళంతా ఉన్నారు కదా. మరి రాజులు వీళ్ళకి సంబంధించినటువంటి ఎవిడెన్స్, ఆధారాలు, పలానా రాజ్యాన్ని పలానా రాజు పరిపాలించాడని ఒక శాసనాలు కానీ లేదంటే ఇంకేవి కానీ ఎందుకు లేవు?
అవును.
బైబిల్లో పరిపాలించిన రాజులకు ఉన్నప్పుడు ఇక్కడ మీరు చెబుతున్న గ్రంథాల్లో పరిపాలించిన రాజులకి ఎవిడెన్స్ ఎందుకు లేవు కదా? సో ఇవన్నీ కూడా ఆలోచిస్తే ఏంటంటే ఇవన్నీ కూడా కల్పితాలని మనకు చాలా క్లియర్గా అర్థం అదే.
అవును. అవును. అన్న నేను ఇంతకుముందు ఒక వీడియో చూసినది అది ఒకటి జస్ట్ పెడతాను, జస్ట్ రిఫరెన్స్ కోసము. అంటే అదే అదే వాళ్ళు అదే ఎవిడెన్స్ చూపించాము అన్నట్లుగా పెట్ పెట్టినదనమాట అప్పట్లో. ఇదే
చెప్పండి ఏంటది?
మీకు వాట్సాప్ పంపిస్తాను అన్న. అదే న్యూక్లియర్ war.
పర్లేదు, దాని సారాంశం చెప్పండి, మీకు నేను డౌట్ క్లియర్ చేస్తాను ఒకవేళ అదే.
Okay okay nuclear war జరిగింది అంటే అటామిక్ బాంబ్ ఇప్పుడు ఇదే ఇవి ఉన్నాయి కదన్న, ఆటమ్ బాంబ్స్ పడినట్లు వరల్డ్ వార్.
ఇప్పుడు బాంబులు మహాభారత కాలంలో తయారు చేశారా?
అవన్నీ ఇది బ్రహ్మాస్త్రము అనేది న్యూక్లియర్ వెపన్ అనేది అని దాని
<laughs> బ్రహ్మాస్త్రం న్యూక్లియర్ వెపన్ ఎట్లాగైంది? బ్రహ్మాస్త్రం అని అంటే అది ఒక మనిషినే చంపిద్ది, న్యూక్లియర్ బాంబు ఎంతమందిని చంపిద్ది?
చాలా మందిని చంపినట్లు అది వాళ్ళు స్క్రిప్చర్స్తో సహా పెట్టారనమాట ఆ వీడియో.
మరి అది బాంబులు కాదు కదా.
అందుకనే ఒకసారి
ఇప్పుడు అది ఒక దాన్ని ఏమంటారు, విల్లుతో విల్లును ఉపయోగించింది కదా బ్రహ్మాస్త్రం.
అంటే చిన్నప్పుడు మన ఇది నేను చూసిన సీరియల్స్లో కూడా విల్లు అంబు అన్నట్లుగానే చూపిస్తున్నారు. అంటే అది వదిలితే అక్కడ నుంచి పడి అది పేలి అట్లా మొత్తము దాని
అవును, నాకు మనకి మహాభారతంలో లేదు కదా అది న్యూక్లియర్ అని, అణుబాంబులని, అణువులని ఇవన్నీ ఎప్పుడు అదే మా కురుక్షేత్రం అంటే మహాభారతంలో అదే కదా, మహాభారతంలో అదే కదా.
ఆహా కురుక్షేత్రం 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 యుద్ధంలో. ఓకే ఓకే
మరి అణుబాంబులు ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి, ఏ కాలంలో వచ్చినాయి? ఆ రోజుల్లో ఉన్నాయి అవి.
ఆ రోజుల్లోనే ఉన్నాయి. మా దగ్గర అంత టెక్నాలజీ ఉంది అని ఇది టెస్ట్ ట్యూబ్ బేబీస్ ఇప్పుడు ఏంటంటే అది కూడా కరెక్టే నాకు.
మరి అంత టెక్నాలజీ ఉన్నప్పుడు ఏమైపోయింది? ఎవరు
అదే నేను నేను ఇది ఇలా కూడా ప్రశ్నించాను అసలు మా అన్నని. సరే టెక్నాలజీ బేస్ అదంతా మాకు ఆ టెక్నాలజీ అంతా గాడ్ ఇచ్చినాడు అప్పుడు అని అని అన్నాడు.
ఇప్పుడు అది కాదు సిస్టర్, నేను నేను అనేది ఒకటి సిస్టర్.
ఆహా అన్న నేను కూడా ప్రశ్నించాను అప్పుడు. ఇప్పుడు కనిపెట్టిన సెల్ ఫోన్ తయారు చేసినోడు కూడా ఇప్పుడు దేవుడే, టెక్నాలజీ బట్టే దేవుడు అంటే అని నేను అది కూడా ప్రశ్నించాను మా అన్నని.
ఆహా, మహాభారతంలో చూపిమనండి న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి లేదా అణువులు అణు పదార్థాలు ఇవన్నీ ఉన్నాయి, అసలు ఆ బాంబుని ఎలా తయారు చేశారో మహాభారతంలో చూపిస్తే నమ్ముతాం సిస్టర్ మనం.
ఉన్ ఇది వేదాలలో ఉన్నాయి అని అని అంటాడు.
అదే ఆ వేదాల్లో ఎక్కడుందో చూపిమనండి. నేను బోల్డంత మందిని అడిగా.
ఓకే నా మంచిగా అడిగినారు.
ఇదంతా కూడా ఏంటంటే గ్లోబల్ గ్లోబల్ ప్రచారం అంటారు సిస్టర్ దీన్ని. గ్లోబల్ ప్రచారం అంటే ఒక అబద్ధాన్ని ఒక అబద్ధాన్ని పదే పదే మాట్లాడుకుంటూ స్ప్రెడ్ చేయటం అంటారు దాన్ని.
అవును
అది అట్లాగా నమ్ముతున్నారు వీళ్ళు, మోసంలో పడిపోతున్నారు. అంటే స్వతహాగా వీళ్ళకున్నటువంటి అభిమానం వల్ల ఆ మతం మీద ఆ మతం మీద వీళ్ళకున్న స్వతహాగా ఉన్నటువంటి అభిమానం వల్ల ఒక అబద్ధంలో కూరుకుపోయి ఆ అబద్ధాన్ని స్ప్రెడ్ చేసుకుంటున్నారు.
అవును.
వీళ్ళకంతటే మనసాక్షిని చంపుకొని బతుకుతున్నారు వీళ్ళంతటి.
అంతకు తప్ప న్యూక్లియర్ బాంబు మహాభారతంలో ఉందంటే చూపిమను, ఎక్కడో ఇక్కడ ఎక్కడ రాసిందో అధ్యాయం చెప్పమను, చాప్టర్ చెప్పమను, అసలు అది ఎక్కడ రాసిందో చెప్పమను, ఏ పర్వంలో రాసిందో చెప్పమను.
ఓకే. ఓకే.
ఇవన్నీ ప్రజలను మోసం చేయడానికి కొంతమంది ఆడుతున్నటువంటి డ్రామాలు ఇవన్నీ కూడా. ఆ డ్రామాలకి మీ అన్నయ్య లాంటి అమాయకులు బలైపోతున్నారు. అది అది సిస్టమ్. ఎవిడెన్స్ అనేది కేవలం బైబిల్కి మాత్రమే ఉంది, ఇంకా దేనికి ఎవిడెన్స్ అనేది లేదు ప్రపంచం ఇప్పటి వరకు.
అవును అవును అవును.
ఎప్పటికైనా సత్యం సత్యమే, అసత్యం అసత్యం. అది sister. Okay, thank you sister.
okay అన్న, ఇదొక్కటి ఊరికే మీకు పంపించి అయితే ఉంటా అన్న. నేను చెప్పినట్టు.
పంపించండి, పర్లేదు. నేను చూసాను అవన్నీ, నాకు తెలుసు, అవన్నీ నాకు తెలుసు, చూసి నవ్వుకుంటుంటాను.
ఓకే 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 అదే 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 ఓకే అన్న, thanks అన్న.
సరే సిస్టర్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తాయి, ప్రతిదీ చూడొచ్చు.
చేసేసుకున్నా అన్న.
Okay
అసలు ఇది నేను రీసెంట్గానే చూసాను అనమాట, ఒక టూ త్రీ వీక్స్ నుంచి. అప్పటి నుంచి నిజంటే చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయన్న.
ఓకే sir,
దేవుడు మంచి మంచిది ఇచ్చినాడు.
ఓకే sister. మీరు మీ అన్నయ్యతోటి మరీ వాదించినట్టు కాకుండా ప్రేమపూర్వకంగానే చెప్పండి, మామూలుగానే ఆయన తెలియజెప్పండి, ఏదో ఒక రోజు మనసు మారింది.
Thank you. Amen. Thank you.
Thank you sister.
Okay అన్న.